జంగారెడ్డిగూడెం మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గా ఎస్ఎస్ రంగనాయకులు నియమితులయ్యారు. సాధారణ బదిలీలో భాగంగా ఆయన జంగారెడ్డిగూడెం వచ్చినట్లు SITINEWS తో తెలియజేశారు. రాజమండ్రి నుంచి బదిలీపై జంగారెడ్డిగూడెం మోటార్ ఇన్స్పెక్టర్ గా నియమితులైనట్లు తెలిపారు. లైసెన్స్ లేకుండా, ఇన్సూరెన్స్ పొందకుండా, హెల్మెట్ వినియోగించకుండా వాహనాలు నడపకూడదని కోరారు. కార్ డ్రైవింగ్ చేసేటప్పుడు విధిగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలని సూచించారు. వాహనదారులు పూర్తిగా సహకరించాలని SITINEWS తో తెలియజేశారు.
అందరికీ నా నమస్కారం. నేను కొత్తగా వచ్చిన మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రంగనాయకుల్ని. నేను రాజమండ్రి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చాను. ఇక్కడ ఈ ఏరియాలో నాకు కొత్త అయినా కానీ మీకు ఏ అవసరం వచ్చినా సరే నా దగ్గరికి వస్తే ఈ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రతిదానికి కూడా నేను కోఆపరేట్ చేస్తాను. అలాగే విధిగా ప్రతి ఒక్కరు కూడా లైసెన్స్ కలిగి, ఇన్సూరెన్స్ కలిగి ఉండాలి. అలాగే హెల్మెట్ పెట్టుకుని వెహికల్ నడపటం, సీట్ బెల్ట్ పెట్టుకోవటం కూడా చేయటం మంచిది. ఇంకేది కావాలన్నా సరే మా డిపార్ట్మెంట్ తరపున నా దగ్గర వచ్చి కలిస్తే నేను అందరికీ కూడా సాయం చేయడానికి ట్రై చేస్తాను.